అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో తాగుబోతులకి మరియు పొగ త్రాగే వారికి అంకితం అన్నమాట. ఈ వీడియో చూసిన తరువాత మందుబాబులు మరియు పొగ త్రాగేవారు కాళ్ళ ఎగరేసుకుని తిరుగుతారు, తొడలు కొట్టుకుంటూ జబ్బలు చరుచుకుంటూ తిరుగుతారనమాట. అంత అమూల్యమైన సమాచారం ఈ వీడియోలో ఉందన్నమాట. ఇక అసలు విషయంలోకి వెళ్తే ముందు మందుబాబుల గురించి, తాగుబోతుల గురించి మాట్లాడుకుందాం. మందు కొట్టే వాళ్ళందరూ ఎప్పుడైనా గమనించారా? చాలా ఊర్లలో తాగడానికి మంచినీళ్ళు అనేవి దొరకవు. చాలా జిల్లాల్లో సాగునీరు లేక భూములన్నీ బీడుబారిపోయాయి. అటువంటి ఊర్లలో కూడా beer, brandy, wine, whisky, rum, సారా వంటివి యథేచ్ఛగా దొరుకుతాయి. తాగడానికి మంచినీళ్ళే సరిపడా లేవు. మరి మద్యం తయారు చేయడానికి నీళ్లు ఎక్కడి నుండి దొరుకుతున్నాయి అంటే, మద్యం తయారు చేయాలంటే నీళ్లే కదా ముడి సరుకు. ఇండియా మొత్తం మీద 50% మంది మందు కొడుతున్నారంట. అంటే ప్రతి ఇద్దరిలో ఒకడు మందు బాబుగానో లేదంటే తాగుబోతుగానో చలామణి అవుతున్నాడంట. మద్యం ఇంతలా ఏరులై పారుతుంటే మద్యం తయారు చేసే సంస్థలకు మద్యం తయారు చేయడానికి నీరు ఎలా దొరుకుతుంది అని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? నేను ఆలోచించి పరిశోధన చేశాను. నా పరిశోధనలో తేలింది ఏమిటంటే, మందు తయారు చేసే సంస్థలు కుళ్ళిపోయిన పళ్ళ రసాలు, కొంత మొత్తంలో సారా, ఇంకొంత మొత్తంలో నీటితో పాటు మనిషి ఉచ్చను కూడా కలుపుతారంట. అంటే మందు తయారు చేయడానికి మనిషి ఉచ్చను కలుపుతారంట. మరి అంత పెద్ద మొత్తంలో మనిషి ఉచ్చ ఎక్కడి నుండి దొరుకుతుంది అంటే, ఆ సంస్థలో పనిచేసే కార్మికులు, సూపర్వైజర్లు, మేనేజర్లు, మిషన్ టెక్నికల్ సిబ్బంది, అలాగే వాచ్మెన్లు, అలాగే పెద్ద పెద్ద అధికారులు, ఇలా చాలామంది పనిచేస్తూ ఉంటారు కదా. వాళ్ళంతా ఉచ్చ పోసుకోవడానికి ప్రత్యేకంగా టాయిలెట్స్ కడతారంట. ఆ టాయిలెట్స్లో పోసిన ఉచ్చ సెప్టిక్ ట్యాంక్లోకి పోకుండా కొన్ని ప్రత్యేకమైన ట్యాంకుల్లోకి సేకరిస్తారంట. అలా సేకరించిన ఉచ్చలో కొన్ని రకాల రసాయనాలు కలిపి ఆ ఉచ్చ పరిమాణం పెరిగేలా చేస్తారంట. అంటే ఒక రోజులో 3 షిఫ్టులు ఉంటాయి కదా, 3 షిఫ్టుల్లో పనిచేసే వారంతా కలిపి 300 లీటర్లు ఉచ్చ పోశారు అనుకోండి. కొన్ని ప్రత్యేకమైన రసాయనాలు కలపడం వలన ఆ ఉచ్చ పరిమాణం పెరిగి 3000 లీటర్లు అవుతుందంట. ఆ తరువాత ఆ ఉచ్చని మద్యం తయారీలో ఉపయోగిస్తారంట. ఇక్కడ మీరు ఒక విషయాన్ని బాగా గుర్తుంచుకోవాలి. మనిషి ఉచ్చను మాత్రమే సేకరిస్తారు, పశువుల మూత్రాన్ని సేకరించరు. ఎందుకంటే మందు కొట్టేది మనిషే కాబట్టి మనిషి ఉచ్చను మాత్రమే ఉపయోగిస్తారు. ఒకవేళ పశువుల మూత్రాన్ని కలిపారు అంటే మద్యం కల్తీ అయింది అని అర్థం. ఇక ధూమపానం గురించి మాట్లాడుకుందాం. సిగరెట్లు తయారు చేయాలంటే ముడి సరుకు పొగాకు. మన ఇండియాలో చూసుకుంటే కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలలో మాత్రమే పొగాకు పండుతుంది. ఈ జిల్లా మొత్తం పొగాకు పండుతుంది అని కాదు, ఈ జిల్లాలలో కొంత భూమిలో మాత్రమే పొగాకు పండుతుంది. కొంతమంది రైతులు మాత్రమే పొగాకును పండిస్తున్నారు. అలాగే చైనాలో కొంత భూమిలో మరియు అమెరికాలో ఇంకొంత భూమిలో మాత్రమే పొగాకు పండుతుంది. కానీ సిగరెట్లు మాత్రం ప్రపంచంలో ఉన్న దేశాల్లో చాలామంది కాలుస్తున్నారు. అన్ని దేశాలలో సిగరెట్లు కాల్చే వాళ్ళు ఉన్నారన్నమాట.
మరి అంత పెద్ద మొత్తంలో పొగాకు ఎక్కడి నుంచి వస్తుంది అని మీరు ఎప్పుడైనా గమనించారా? నాకు ఈ అనుమానం వచ్చి నేను పరిశోధన చేశానన్నమాట. నా పరిశోధనలో తేలింది ఏమిటంటే, మనిషి మలాన్ని సేకరించి ఎండబెట్టి పొడి చేసి ఆ పొడిని పొగాకులో కలుపుతారంట. అంటే మనిషి మలం అంటే మీకు ఏంటో తెలుసు కదా. మనిషి మలం అంటే మనిషి దొడ్డిక అనమాట. అంటే మనం తిన్న తర్వాత అరిగిపోయాక మిగిలింది ఏరుగుతాం కదా, దాన్నే మనిషి దొడ్డిక లేదంటే మనిషి మలం అంటారనమాట. మనిషి దొడ్డికని సేకరించి ఎలక్ట్రిఫైయింగ్ మిషన్ల మీద కానీ, బాయిలర్లలో కానీ, ఫర్నెస్లో కానీ ఎండబెట్టి పొడి చేస్తారంట. అంటే ఇలా మూడు రకాలుగా ఎండబెట్టి పొడి చేస్తారంట. మలాన్ని ఎండబెట్టే విధానం బట్టే సిగరెట్ టేస్ట్ మారిపోతుందన్నమాట. అలాగే మలం పొడిని పొగాకు పొడిలో కలిపే రేషియోని బట్టి కూడా సిగరెట్ టేస్ట్ మారిపోతుందన్నమాట. ఈ విధంగా సిగరెట్లు తయారు చేయడం వలన ప్రపంచం మొత్తం సిగరెట్లు అందుబాటులో ఉన్నాయి. అర్థమైంది కదా అండి. తాగుబోతులు తాగేది ఉచ్చ, ధూమపానం చేసేవాళ్ళు పీల్చేది మలం అన్నమాట. నేను చాలా కష్టపడి, చాలా ప్రయాసపడి పరిశోధనలు చేసి పరిశీలించి ఈ సమాచారాన్ని సేకరించాను ఫ్రెండ్స్. కాబట్టి లైక్ చేసి, షేర్ చేసి మీ అభిప్రాయాలను తెలియచేయండి. అలాగే Kinnerasani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you.